డానిష్ ఫైబర్స్ బేసిక్ గా డెన్మార్క్ నుంచి తెప్పిస్తున్న ఫైబర్స్ ఇవి ఇవి ఏంటంటే రెండు రకాల ఫైబర్స్ కలిపి ఉంటాయి ఒక అరమిడ్ ఒకలిపెన్ అని రెండు కలిపిన ఫైబర్స్ మన ఆస్పాల్ మన మామూలు రెగ్యులర్ గా చేస్తున్న బీటి రోడ్ లోనే జస్ట్ ఒక క్యూబిక్ మీటర్ కి బ్యాగ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బ్యాగ్ ఈ బ్యాగ్ ఒకటి వెయ్యి రూపాయల కాస్ట్ అది అందులో వేయగానే అవి డిస్పర్స్ అయ్యి మనం బిటిమిన్ తో మిక్స్ అయిపోతాయి రోడ్ వేసాక రోడ్ లో బిటిమిన్ తో మిక్స్ అవడం వల్ల చాలా హై స్ట్రెంగ్త్ ఉంటాయి ఫైబర్స్ అరమిడ్ ఫైబర్స్ త్రీ స్టీల్ అనమాట అంత స్ట్రెంత్ ఉండడం వల్ల మనకి రట్టింగ్ హెవీ వెహికల్స్ ఒకసారి యాక్సిల్ వెహికల్స్ హెవీ వెహికల్స్ రోడ్ రట్టింగ్ ఫార్మ్ అవుతుంటుంది ఆ రట్టింగ్ అది ఫార్మ్ అవకుండా ఉంటుంది తర్వాత పోర్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది లోడ్ డిస్ట్రిబ్యూషన్ యూనిఫామ్ గా జరుగుతుంది జరగడం వల్ల డ్యూరబిలిటీ జనరల్ గా ఒకసారి రెన్యువల్ చేస్తాం అంటే ఎందు నుంచి పది ఏళ్ళ వరకు కూడా రిన్యువల్ టైప్ సో ఇనిషియల్ కాస్ట్ చాలా తక్కువ తర్వాత దీని మనీ కూడా చాలా ఎక్కువ ఇది ఏమో ఇంప్లిమెంటేషన్ కూడా చాలా దీనికి వేరే సెపరేట్ ఎక్విప్మెంట్ కానీ ప్లాంట్ కానీ అవసరం లేదు మన రొటీన్ ప్లాంట్ బిటమిన్ ప్లాంట్ తోనే జస్ట్ ఆ బిటమిన్ స్టేజ్ ప్యాకెట్ యాడ్ చేస్తాం చూస్తాం ఇది మన ట్రైల్ రన్ మీద మన సీఎం గారు సూచనల ప్రకారం ఇలాంటి టెక్నాలజీస్ ఎన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నావు ఇది వన్ ఆఫ్ ద టెక్నాలజీస్ ఇది బాగుంటే ఇది ఆల్ ఓవర్ స్టేట్ వాటర్ దీనికి బ్యాగ్ అదనంగా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా పడుతుందండి ట్వంటీ టు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ కూడా డబల్ మన్నికి ఉంటుంది మన్నీకే కాదు స్ట్రెంగ్త్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది మన్నిక్ వైజ్ స్ట్రెంగ్త్ కూడా మీకు పోటోల్స్ పడడం కానీ మనకు పదివేల వరకు రోడ్డు పోటోల్స్ పడుతున్నాం